హలో అండి. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక పర్సనాలిటీ, ఒక పర్సన్ గురించి కాదు, ఒక హిస్టరీ క్రియేట్ చేసిన వ్యక్తి గురించి. ఈయన గురించి చెప్పుకుంటూ మొదలెడితే ఆగేది ఎప్పుడో మనకే తెలియదు. అండ్ బై the way, ఈరోజు ఒక స్పెషల్ డే కూడా. ఏంటి అంటారా? ఈరోజు జూలై 3 మన తెలుగు సినిమాలో ఒక గొప్ప నటుడు ఎస్వి రంగారావు గారి పుట్టినరోజు అండి. ఈరోజు ఆయన 106వ జయంతి అండి. ఆయన ఎంత గ్రేట్ యాక్టరో మన తెలుగు ఆడియన్స్కి ఇంకా గుర్తుండిపోయింది. ఒక తెలుగువే కాదు, తమిళ్, హిందీ అండ్ వేరు వేరు భాషల్లో కూడా ఆయన నటని ప్రదర్శించారు. రంగారావు గారి ఫేమస్ డైలాగ్ సాహసం చేయరా డింబక, వివాహ భోజనంబు నాకే ముందు అనే డైలాగ్స్ అప్పట్లో ఒక ఊపు ఊపాయి. ఇలా చాలా డైలాగ్స్ ఇంకా మనకి గుర్తొస్తాయి. మైథాలజీ రోల్స్ అయినా, విలన్ రోల్స్ అయినా, ఆర్ నార్మల్ ఫ్యామిలీ క్యారెక్టర్ అయినా ఆయన చేసే రోల్లో ఒక ఫుల్ లైఫ్ ఉంటుంది. ఆయనని చూస్తే ఆ క్యారెక్టరే నిజంగా జీవిస్తుందేమో అన్నట్లు ఉంటుంది. ఆయనని చూస్తే మనం ఆ క్యారెక్టర్ని ఫీల్ అవుతాము. అయితే ఎస్వి రంగారావు గారు జూలై 3, 1918న జన్మించారు. నూజివీడు, కృష్ణా డిస్టిక్ అండి. ఎస్వి రంగారావు గారి అమ్మా నాన్న లక్ష్మీ నరసింహ, కోటేశ్వరరావు నాయుడు. అప్పట్లో ఎస్వి రంగారావు గారు ఫైర్ డిపార్ట్మెంట్లో జాబ్ చేసేవారు. కానీ నటన అంటే ప్రేమ వల్ల మూవీస్లోకి ఎంట్రీ ఇచ్చారు. స్టేజ్ షోస్ నుంచి సినిమా వరకు జర్నీ అనేది స్టార్ట్ అయింది సార్కి. ఎస్వి రంగారావు గారి స్టైల్ ఎలా ఉండేదంటే, ఆయన స్క్రీన్ మీద కనిపిస్తే ఆ యాక్టర్ లాగా కాదు, ఆ రోల్ నిజంగానే అలా బయట కూడా ఉంటారేమో అనిపించేలాగా ఉండేది. రావణ, కీచక, హిరణ్యకశిపు లాంటి భయంకరమైన రోల్స్ అయినా, లేక ఫ్యామిలీ మూవీస్లో ఒక సాఫ్ట్ ఫాదర్ రోల్స్ అయినా, ఏ క్యారెక్టర్ అయినా ఆయన అవలీలగా చేసేవారు. నర్తనశాల సినిమాలో కీచక రోల్ చేసి ఇంటర్నేషనల్ బెస్ట్ యాక్టర్ అవార్డు గెలిచిన ఫస్ట్ ఇండియన్ యాక్టర్ కూడా ఆయనే. ఆయన ఒక నటుడే కాదు, ఒక డైరెక్టర్ లాగా చదరంగం అండ్ బంధవ్యాలు అనే మూవీకి డైరెక్ట్ కూడా చేశారు. ఈ సినిమాల ద్వారా ఒక సొసైటీకి మెసేజ్ ఇవ్వాలి అని ఆయన ప్రయత్నం చాలా గొప్పగా వెళ్ళింది కూడా. President awards, Filmfares, Nandi awards, international awards చాలా ఉన్నాయండి ఆయన గెలుచుకున్నవి. 2013లో ఇండియన్ సినిమా 100 ఇయర్స్ సెలబ్రేషన్స్లో ఇండియన్ పోర్టల్ డిపార్ట్మెంట్ ఆయన ఫోటోతో స్టాంప్ కూడా రిలీజ్ చేసేశారు. ఎస్వి రంగారావు గారు ఒక లెజెండ్. ఇప్పటికీ ఆయన చేసిన రోల్స్ అయినా, మూవీస్ అయినా ఇప్పటికీ చూసినా ఇంకా చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి. ఇప్పటికీ ఆయన వాయిస్లో ఉన్న గంభీరతను ఎవ్వరూ అందుకోలేరు. ఆయన వాయిస్, ఆయన ఎక్స్ప్రెషన్స్, ఆయన ప్రెజెన్స్ వాటికి ఆయనకు ఆయనే సాటి అని చెప్పుకోవాలి. 1974 జూలై 18న ఆయన చనిపోయారు. బట్ ఆయన లెగసీ ఇంకా మనలోనే ఉండిపోయింది. ఎస్వి రంగారావు గారికి మన నమస్కారాలు. ఆయన ఒక గ్రేట్ యాక్టరే కాకుండా ఒక మంచి వ్యక్తి కూడా. Sir, thank you for giving life for Telugu cinema industry.